ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుచున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మీరు పూర్వమందు చీకటి యుంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. మనము పూర్వమున చీకటిగా ఉన్నాం, అయితే ఇప్పుడు ప్రభునందు మనము వెలుగై ఉన్నామన్న సత్యాన్ని మనము గ్రహించాలి. అందుకనే చీకటితో కూడినటువంటి అలవాటులను మనము విడిచిపెట్టి వెలుగు సంబంధులైనటువంటి మనుషుల వలె మనము నడుచుకోవాలని దేవుని వాక్యము మనకు తెలియచేస్తూ ఉన్నది. పూర్వము అయిష్టులముగాను దేవునికి ఇష్టము లేనటువంటి వారముగాను పాపములో జీవించిన వారమై ఉన్నాం. అయితే ప్రభు మనలను ఆ చీకటి బ్రతుకులో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి ఆయన మనలను పిలి పిలిచి ఆయన యందు మనము వెలుగయుండులాగన మనకు కృపచూపిన దేవుడు ఆయన. యోహాను సువార్త నాలుగవ అధ్యాయములో సమరయ స్త్రీ అనేటువంటి ఒక ఆమెను మనం చూస్తాం. ఆమె సుకారా అనేటువంటి ఒక గ్రామంలో నివసించుచున్న స్త్రీ. చీకటిని తెలియక చీకటితోనే తన జీవితము ముడిపడి ఉన్నదని ఆ చీకటిలోనే జీవిస్తూ పాపాత్మురాలుగా పాపాన్ని ప్రేమించి జీవించినటువంటి స్త్రీ ఆమె. అయితే యేసు ఆ సుకారా గ్రామమునకు వెళ్ళి ఒకరోజు ఆమెను దర్శించి ఆమెతో మాట్లాడినాడు. ఆమె ఎంత తప్పిదము చేయుచున్నదో, ఏ ఎలాంటి పాపములో ఆమె ఉన్నదో ఆయన తెలియచేసినాడు. ఆ వ్యభిచారపు పాపముల నుండి యేసు ఆమెను విమోచించిన తరువాత ఆమె తన చీకటి జీవితమును విడిచిపెట్టి ప్రభునందు ఆమె వెలుగైనటువంటి మనిషిగా మారింది. ఆ ఊరిలోనికి వెళ్ళి ఆ ఊరి వారందరికీ, ఆ ఊరిలో ఉన్నటువంటి చీకటిలో జీవించుచున్న వారందరికీ లోకానికి వెలుగైనటువంటి యేసుక్రీస్తు వారిని ఆమె తెలియచేసింది. వచ్చి చూడుడి, నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుష్యుణ్ణి చూడుడి, ఈయన క్రీస్తు కాడా అని ఆమె చెప్పిన మాట యందు అనేకులు విశ్వాసముంచి ప్రభువైన యేసుని చూడడానికి తండోపతండాలుగా ఆయన దగ్గరకు వచ్చినారు.
ప్రభు దేవుని మాటల చేత వారిని ఆదరించి వారి చీకటి జీవితాలను వెలుగుగా మార్చినాడు. అవును దేవుని బిడ్డలారా, మనము పూర్వము చీకటిలో బ్రతికిన వారము. అయితే దేవుడు ప్రభునందు మనలను ఆయన వెలుగుగా మార్చినాడు. వెలుగు సంబంధమైన బిడ్డలముగా చీకటిని విసర్జించి లోకానికి వెలుగునివ్వండి. చీకటిలో ఉన్న వారందరికీ మార్గము చూపే వెలుగుగా మిమ్మలను మీరు ప్రతిష్ఠించుకొనుడి. దేవుని దీవెనలు సమృద్ధిగా మీకు దొరుకుతాయి. నశించే ప్రతి ఆత్మలను రక్షించండి. పాపులందరి కొరకు యేసు శిలువ మరణమును పొందినాడన్న సత్యాన్ని లోకానికి ప్రకటించండి. ప్రభు యొక్క సమృద్ధి అయిన దీవెన మీకు కలుగునుగాక. ప్రార్థించుకుందాం. కనుడా, పూర్వము మేము చీకటి నివాసులముగా ఉండేవారు. మమ్మలను వెలుగు సంబంధులైన మనుషులుగా మీరు మార్చిన ప్రేమకై వందనాలు చెల్లిస్తూ, ఈ లోకానికి మేము వెలుగై ఉన్నామన్న సత్యాన్ని తెలియచేసే కృపను అనుగ్రహించినందుకే వందనాలు చెల్లిస్తూ యేసు నామమును అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.